ఓకేనా?
రాష్ట్ర ప్రభుత్వము త్వరలో లోకల్ బాడీ ఎన్నికలు అంటే పంచాయతీరాజ్, మున్సిపల్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించున్నట్టు ప్రకటనలు వెలువడుతున్నాయి. అయితే ఇక్కడ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తేల్చకుండా, అంటే బీసీ రిజర్వేషన్లను 42% పెంచుతూ అమలు చేసే నిర్ణయం మీద పెండింగ్ పెట్టుకుంటూ ఎన్నికలకు పోతామంటే బీసీలు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. రాష్ట్ర ప్రభుత్వానికి రిజర్వేషన్లు పెంచే విషయంలో రాజ్యాంగం స్పష్టమైన అధికారం ఇచ్చింది. రాజ్యాంగంలోని 243 D6 ప్రకారము రాజ్యాంగంలో స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ రిజర్వేషన్లు పెంచే అధికారం రాష్ట్రాలకు ఇచ్చినట్టు స్పష్టంగా ఉంది. దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది. జీవో తీసి ఎన్నికలకు పోకుండా బిల్లు పాస్ అయినాక కేంద్రానికి పంపుతాడు. కేంద్రం ఏం చేస్తుంది? రాజ్యాంగమే నీకు ఇచ్చింది పవర్. కేంద్రంకు విద్యా ఉద్యోగ రిజర్వేషన్ పంపితే అర్థం ఉంది. అది రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో పెట్టవచ్చు. నువ్వు స్థానిక సంస్థ లోకల్ బాడీలో ఇది క్లియర్గా పవర్స్ అన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినట్టు రాజ్యాంగం ఉంటే ఇది పెంచడానికి చేతగాక, పెంచడానికి ఇష్టం లేక దాన్ని ఢిల్లీకి పంపి ఢిల్లీ మీద కేంద్రం మీద నెట్టడానికి కుట్రలు జరుగుతున్నాయి. అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, నువ్వు రిజర్వేషన్లు పెంచు, 42% పెంచుతూ జీవో తీస్తే జీవోది ఎంబడే నోటిఫికేషన్ ఇవ్వు. అప్పుడు ఎవడు కోర్టుకు పోయినా నడవదు. ఒకవేళ పోయినా ఇది తాడోపేడ తెలుసుకోవాలి కోర్టులు, బీసీలు, ప్రజలు, దేశ ప్రజలు, ఇక్కడ పేద వర్గాలు. పేద వర్గాలకు ఏమి కల్పించినా కోర్టులు వ్యతిరేకంగా పోతే ఎన్ని రోజులు మౌనంగా ఉంటారు? ప్రపంచంలో పేద కులాలు, పేద వర్గాలకు వ్యతిరేకంగా జరిగిన వచ్చే ప్రతి అంశం మీద ప్రభుత్వ నిర్ణయాలు కానీ కోర్టు తీర్పులు వచ్చినప్పుడు ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. కోర్టు తీర్పులు ఇప్పుడు అట్లుండయి, ప్రజలకు అనుకూలంగా వస్తుందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం ఇస్తుంది. ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయాలు గౌరవిస్తారు, కోర్టు కూడా గౌరవిస్తుంది. కాబట్టి ఏదో ఒకసారి ఎన్నిసార్లు ఇది కోర్టుల చుట్టూ, ప్రభుత్వాల చుట్టూ గొడవ గొడవ ఎన్ని రోజులు జరుగుతుంది? ఏదో ఒకసారి యుద్ధం జరగాలి, తేలిపోవాలి. యుద్ధంలో ఎవరు ఓడతారో చూద్దాం. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా నువ్వు 42 పెంచు, జీవో జారీ చేయి, ఎన్నికల నోటిఫికేషన్ అయ్యి. లేట్ చేయకుంటే మీ మనసుంటే అనేక మార్గాలు ఉన్నాయి. నోటిఫికేషన్ వేసినాక సుప్రీంకోర్టు కూడా ఏం చేయదు. గతంలో 2014లో రిజర్వేషన్లు తగ్గించారు, అప్పుడు మేము గొడవ చేసినాం. వెంబడే ఈ ఒకసారికి 34 జరపాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఇప్పుడు కూడా పెంచిందని సుప్రీంకోర్టు తప్పనిసరి సపోర్ట్ చేస్తుందని మేము అనుకుంటున్నాం. ఇది ప్రజాస్వామ్యం. ఎందుకంటే సీలింగ్ కూడా తీసేసారు. అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు ఒకటి ప్రకటించింది, ఏమని? ఈ 50% సీలింగ్ అవుట్డేటెడ్, ఇక ముందు నో ప్రాబ్లం, పెంచుకోవచ్చు అన్నది. ఇప్పుడు కూడా అదే తీర్పు వస్తుందని మేము భావిస్తున్నాము. పెంచకుండా సాకులు లెంకితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, సహించేది లేదు. పెంచితే కేసు గెలుస్తుందని మేము అభిప్రాయం ఉంది. ఎందుకంటే రాజ్యాంగం 243 ప్రకారము రాజ్యాంగం రాష్ట్రాలకు ఇచ్చింది, అసెంబ్లీలో చట్టం చేశారు, జనాభా లెక్కలు ఉన్నాయి, జీవో తీస్తారు, ఒకవైపు రాజ్యాంగం హక్కులు ఇచ్చింది. కాబట్టి ఏ కోణంలో చూసినా ఈ కేసు గెలిచే అవకాశం ఉంది. కాబట్టి పెంచాలని, పెంచొద్దు. బీసీలు సర్పంచ్ మీరే ముఖ్యమంత్రులు, మీరే ప్రధానమంత్రులు, మీరే కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు మీరే, ఎమ్మెల్సీలు మీరే, చైర్మన్లు మీరే, మా వాళ్ళు సర్పంచులు వార్డు మెంబర్లు అయితే కూడా ఓర్వరా మీరు? ఏం తమాషా అనుకుంటున్నారా? ఇది నడవదు ఎక్కువ రోజులు. ఇంకా మీరు ఏదో మాయ చేస్తా అని మర్మం చేస్తా, మాకు చాణక్య నీతి తెలుస్తుంది, అధికారం ఉంది, డబ్బు ఉంది అనుకుంటున్నది ఏం నడవది. అధికారం డబ్బు ఉంటే ప్రపంచంలో అంతా టాటా బిర్లాలు అంబానీ ఆదాయం వస్తుంది. ఓ గోసాయి, ఓ యోగి, ఒక నిజాయితీపరుడు, ఓ యోగి, ఇల్లు లేదు, వాకిలి లేదు, భూమి లేదు, గుట్ట లేదు, గ్రామం కూడా లేదు, చివరకు ఓ చిన్న పురుగుడిష కూడా లేనటువంటి మోడీ ప్రధానమంత్రి దేశాన్ని ఏలుతుంటే ప్రపంచ దేశాలను గొప్ప ప్రధానిగా కీర్తింపబడుతున్నాడు. అంటే ఆయన ఏది ధర్మము, నీతి, నిజాయితీ అనే మూడు ఆయుధాల మీద ప్రధానమంత్రి వచ్చింది. కాబట్టి ఈ దేశంలో నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మమే చివరికి గెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు అధికారం ఉంది, డబ్బు ఉంది, పోలీసులు ఉన్నారు, మేము ఏం చేసినా నడుస్తుంది, ఉద్యమాలు చేస్తే అరెస్ట్ చేస్తాం, ఎంతమందిని చేస్తావు, ఊరు ఊర్లో చేస్తారు. ఇప్పుడు మా వాళ్ళు చాలామంది అమర నిరాహార దీక్ష చేస్తామంటున్నారు, మా వాళ్ళు చాలామంది టెంట్లు వేస్తామంటున్నారు. ఇప్పటికే రథయాత్రలు పెట్టిన 2 సంఘాలు ఊరు తిరుగుతున్నారు. ప్రజలందరి నుంచి విపరీతమైన స్పందన ఉన్నది వాళ్ళ యాత్ర చేస్తుంటే. కాబట్టి ప్రజలందరూ నాకు వందల ఫోన్లు చేస్తున్నారు, అన్నగారు అమర నిరాహార దీక్ష చేద్దాం, తాడోపేడ తెలుసుకుందాం, బీసీల బిచ్చపత్తులు ఎన్ని రోజులు ప్రతిదాన్ని బిచ్చమడగాలి, నమ్మిన మందిరం ఆడ ముఖ్యమంత్రులు వాళ్ళు అయితే వాళ్ళ దగ్గర చిప్ప పట్టుకొని పోవాలి మనం, ఇవో సర్పంచులు కూడా కానీయరా అని చెప్పి ప్రజల్లో తిరుగుబాటు తత్వం వచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు వాయిదా వేయకుండా జీవో తీసి వెంటనే ఎన్నికలకు పోవాలి. బీసీ సంఘాలు, బీసీ నాయకులు అందరూ ముక్త కంఠంతో ఏకాభిప్రాయంతో ఉన్నారు.
కాంగ్రెస్ ఉన్న బీసీ నాయకులు కూడా నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, ధర్నాలు ఉద్యమాలు చేయండి అని. మా వాళ్ళు జర ఎంట ముందు అవుతున్నారు, రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు, కానీ ఇక్కడ ఇంటలేరు వీళ్ళందరూ వెన్నుపోటు పోవడానికి చూస్తున్నారు. బీసీలకు మాకు బాధ ఉంది కానీ మేము ఏం చేయాలి, ఆ పార్టీలు ఉన్నాం అంటున్నారు వాళ్ళు కూడా. కాబట్టి ముఖ్యమంత్రి గారు తప్పనిసరి పెంచుతారని ఆశిస్తున్నా. పెంచకపోతే మీ యుద్ధం 2 కోట్ల మంది బీసీలతో యుద్ధం జరుగుతుంది, ధర్మంతో యుద్ధం జరుగుతుంది, ప్రజాస్వామ్యంతో యుద్ధం జరుగుతుంది, వ్యక్తులతో కాదు. అన్నీ తెగేసి ఉన్నాం మేము, జాతి కోసం తెగేసి బట్టలు ఇచ్చి ఉన్నాం మేము. ఏదో మేము దానికి దీనికి భయపడి లొంగిపోయే పద్ధతి కాదు. మొత్తం బట్టలు ఇచ్చి జాతి కోసం కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకే తప్పనిసరి ముఖ్యమంత్రి గారు 42% పెంచాలి. పెంచే వరకు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. గతంలో నేను కొట్లాడి కొట్లాడి మొదట ఎన్టీ రామారావు పీరియడ్లో 20%, 84లో నేను టెంట్లేసి ధర్నాలు చేసిన, ర్యాలీలు తీసిన. తర్వాత 86 నుంచి 94, 92 దాకా ఉద్యమాలు చేస్తే విజయభాస్కర్ రెడ్డి 20ని 34 పెంచాడు, సర్పంచ్లో కొత్తగా పెట్టాడు. దీనికి అనేక ఈ రిజర్వేషన్లకు మేము చాలా పోరాటం చేసినాం. ఇప్పుడు కూడా అందరూ చాలామంది అంటారు అన్ని బీసీలు, అరే ఇదంతా క్రెడిట్ కృష్ణానకే పోతుంది, ఆయననే మొదటి నుంచి కొట్లాడుతున్నాడు అంటే ఇది కృష్ణాన్నది కాదు, ఇది బీసీల పోరాటం. కృష్ణాన్న సర్పంచ్ కాదు, జడ్పీ చైర్మన్ కాదు, మండల పరిషత్ చైర్మన్ కాదు, ఏమీ కాదు. నేను ఏ పదవికి మిమ్మల్ని ఓట్లు అడుగుతలేను. కాబట్టి అందరు బీసీలు పట్టుదలతోటి ఈ మీద ఏకతాటిగా నిలబడి పోరాడదాం. చిన్న చిన్న మిత్రభేదాలున్నా వైరుధ్యాలున్నా అవన్నీ చదువుకొని 42% సాధించడమే మన లక్ష్యంగా ఉండాలని చెప్పి బీసీ సంఘాలకు, కుల సంఘాలకు, నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఈ ఉద్యమాన్ని బలమైన ఉద్యమంగా పెంచుదామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.